నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా తనుష్క గారు?
బాగున్నామ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి.
<laughs> మేడం, వైశాఖ మాసం స్టార్ట్ అయిపోతుంది.
<chuckles> అవును.
వైశాఖ మాసం వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన తిథి గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటాం. అదే అక్షయ తృతీయ.
అవును.
అయ్య బాబోయ్, ఈ అక్షయ తృతీయ అసలు చేసేటటువంటి హడావిడి అంతా ఇంత కాదు. బంగారం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి.
అవును.
<laughs> ఎట్లా తమిళనాడులో ఈ కల్చర్ ఉందా, ఇక్కడైనా ఎట్లా ఉంటుంది అసలు?
<chuckles>
అండ్ నిజంగానే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే అక్షయం అయిపోతుందా బంగారం? అసలు చేయాల్సిన పనులేంటి? ఇదేమైనా రాంగ్ గా ఏమైనా పోర్ట్రే చేయబడిందా? ఈ ఈ విషయాలన్నీ ఒక్కసారి మాట్లాడుకుందాం.
అయితే ఇవన్నీ రాంగ్ అయితే కాదు.
కాదా?
నిజం కూడా.
ఉందా?
ఎందుకంటే బాగా అయ్యారు అందరూ. అవి అందుకే ఆహ్, వాళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ పంచుకోవడం అలా మొదలయ్యి తర్వాత జ్యువెల్లరీ షాప్‌లో కూడా యాడ్స్ ఇవ్వడం జరిగింది.
<laughs> కొంచెం కొంచెం స్ట్రాటజీ మ్యామ్, ఇదేం కాదా?
అందరూ అసలు నిజం. అది ఏం కాదు.
ఉందా?
నిజంగానే కూడా బాగా అయితుంది. ఎందుకంటే మనకిప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్‌లో తర్వాత మన క్లయింట్స్ ఇవాళ వీళ్ళందరూ కూడా అక్షయ తృతీయ రోజు మేడం నేను అసలు జ్యువెల్ కొనుక్కున్నా. ఈరోజు నాకెన్నో బంగారం వస్ బాగా కలిసి వచ్చినాయి. తర్వాత మాకు మంచిగా ఇన్‌కమ్ కూడా బాగా వచ్చినాయి, బాగున్నాం.
<laughs> సో మార్కెటింగ్ స్ట్రాటజీ ఏం కాదు ఇది.
ఇట్లా చాలా మందిని నేను విన్నాను. ఏం కాదు. అయితే <laughs>
అండ్ మేడంకి ఏం గోల్డ్ షాప్ కూడా లేదు. సో ఇలా పాజిటివ్ గా చెప్తున్నారు, గోల్డ్ షాప్ ఉందేమో అనుకోకండి, లేదు.
లేదు.
ఆవిడ మాటలే gold. <laughs> She herself is a gold.
<laughs> Thank you. Thank you అమ్మా.
<laughs>
అసలు చెప్పాలంటే ఎందుకంటే ఇప్పుడు అక్షయ తృతీయ, అక్షయ పాత్రం స్వ ఈమెకు అసలు ఆహ్, ద్రౌపదికి ఆ దేవుడు అసలు క్రి ఆహ్, ఇచ్చాడు.
ద్రౌపదికి సూర్యుడు ఇచ్చాడు.
కానీ నిజంగా సూర్యుడు, చంద్రుడు కలిసి అసలు వాళ్ళు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అక్షయ తృతీయ వస్తుంది.
అక్షయ తృతీయ. ఓ ఓ ఎలా?
ఓకేనా? ఉచ్చ స్థితిలో అంటే ఇప్పుడు మనకు చూడండి అంటే వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చమైతాడు.
చంద్రుడు, అవును.
తర్వాత సూర్యుడు. బట్ వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఆ టైమింగ్‌లోనే ఏమైతుందంటే మన ఆ టైంలో వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎక్కువ దొరుకుతది.
ఓకే ఓకే.
వీళ్ళు స్ట్రాంగ్ పొజిషన్‌లో ఉన్నారు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఎప్పుడైనా కూడా తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉంటే వాళ్ళ పిల్లలు పిల్లలకి చూడండి ఎంత మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు.
<laughs> అవును.
సో, అలానే ఆ తల్లిదండ్రులు చాలా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు, స్ట్రాంగ్ పొజిషన్‌లో ఉన్నప్పుడు వాళ్ళేం చేస్తారంటే అందరికీ బావుండాలని చెప్పి అసలు ఎవరు ఏం కోరిక అనుకున్నా వాళ్ళకి మంచి చేస్తారు.
బ్యూటిఫుల్.
సో, అలా ఉన్నప్పుడు ఏందంటే ఇది మనం జనరల్‌గా అందరికీ గోల్డ్ అంటే ఒక ధన వశ్యం చేసేది ఇది. అది గోల్డ్ ఎప్పుడు ఇంట్లో పెట్టేసుకుంటే చాలా బావుంటది, కలిసి వస్తదని చెప్తారు. ఎక్కువ ఏందంటే చాలా మందులు జ్యువెల్స్ అసలు ఆహ్, బ్యాంక్‌లో పెట్టడానికి ఇష్టపడరు. అమ్మడానికి కూడా ఇష్టపడరు. కొన్న తర్వాత దాన్ని సేఫ్‌గా అసలు ఇంట్లో పెట్టి పెడతారు. బంగారం అట్లా అని అంటారు పిల్లల్ని కూడా. <smacks lips> So, అంటే అంత ఇష్టంతోనే.
<laughs> బంగారం. పిలుస్తారు. <laughs>
అంటే మనకు ఎప్పుడు లక్ష్మీ కటాక్షం ఉండాలని చెప్పి పిల్లల పేరుని కూడా ముద్దుగా అలా పిలుస్తూ ఉంటారు.
అవును అవును బంగారం అలా కనెక్టెడ్ గా ఉంది మనకి కదా.
సో <laughs> నిజం.
బంగారం మన ఆడవాళ్ళకైతే ఇంకా ఎమోషన్ కూడా.
ఏ అస్సలు చెప్పాలంటే అబ్బా!
<laughs> ఆ
బంగారం పెట్టుకుపోతే వాళ్ళ అబ్బా! నాది బాగుంది నీది ఇట్లా బాగుంది. ఎప్పుడు ఫంక్షన్‌లో బంగారం గురించే మాట్లాడుకుంటాం.
ఎన్ని మాటలో బంగారం గురించి బాబు, మొత్తం ఫంక్షన్ నిండా బంగారం మాటలే.
<laughs> అసలు వాళ్ళు నిజం.
రైట్. అండ్ వాల్యూ ఇవ్వటం కూడా మేడం, మనం రెండు నెక్లెస్లు వేసుకున్నామంటే జనాలు ఇచ్చేటటువంటి వాల్యూ అసలు భలే నవ్వు వస్తుంది ఒక్కొక్కసారి మాత్రం.
హ్మ్. అవును.
రైట్.
కానీ అందుకే మనం ఒక విషయం చూడాలి. ఎప్పుడైనా కానీ పేదవాళ్ళకి కూడా మనసే బంగారంగా ఉంటుంది.
Correct correct.
అసలు మనం ఏందంటే వాళ్ళని కూడా ఒక విషయం ఎప్పుడు ఆహ్, ఇట్లా వీళ్ళు ఒక చిన్న వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కోవడానికి పరిస్థితి ఉంటే కొనుక్కోవచ్చు. <smacks lips> So, లేదని అనలేదు. కానీ ఆ రోజులో రష్ ఎక్కువ జనులు మీరు చూడండి అసలు జ్యువెల్లరీ షాప్ ఫుల్ నిండిపోతది.
మొత్తం అక్కడే నిండి ఉంటుంది.
కానీ మనం అలాంటి పరిస్థితిలో ఏం చేయాలి? అసలు మా దగ్గర డబ్బులు లేవు.
లేవు. అవును
ఇప్పుడు బంగారం రేట్లు చాలా పెరిగినాయి.
అవును.
సో, అవి కూడా కొనుక్కునే పరిస్థితి లేదు అనేటప్పుడు ఇవి కల్లు ఉప్పు అని అంటారు చూడండి, పెద్ద ఉప్పు. సో, అది కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఉప్పు అనేది ఏందంటే మహాలక్ష్మి కటాక్షం అవి.
ఓకే. ఆ రోజు శుక్రవారం కూడా ఉప్పు కొనడం మంచిది.
సో, ఇంకా, ఇంకా మంచిది.
హా హా.
అసలు ఆహ్, చెన్నైలో అంతా కొన్ని షాపులు అసలు ఉప్పు అయితే శుక్రవారం అసలే సేల్ చేయరు. <chuckles> కానీ ఇక్కడ ఏందంటే అమ్ముతారయితే.
<laughs> ఇక్కడ అమ్ముతారు. Touch wood.
కానీ ఆ రోజు తప్పకుండా కొనుక్కోవాలి.
కొనుక్కోవాలి.
ఎప్పుడైనా కూడా నార్మల్‌గా కూడా శుక్రవారం రోజులు ఉప్పు కొని పెట్టడం మంచిదని చెప్తూ ఉంటాం మనం. అది ఆ రోజు అక్షయ తృతీయ వచ్చిన రోజు ఇంకా చాలా బావుంటుంది. అది కూడా శుక్రవారమే కలిసి వచ్చింది కాబట్టి, ఆ రోజు మనకు వీలై కల్లుప్పు కొని అసలు ఇంట్లో పెట్టొచ్చాము.
కళ్ళుప్పు కొనుక్కోండి.
అసలు వంటలో వాడుకోవచ్చు. అవి కాకుండా ఇంట్లో కూడా మనం ఏదన్నా కూడా ఎప్పుడైనా ఒక వాటర్‌లో కొంచెం ఉప్పు కలిపేసి కూడా ఇల్లంతా క్లీన్ చేయవచ్చు. అప్పుడు కూడా ఏమైతుందంటే మనకు అక్కడ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటది కాబట్టి ధనవశ్యం వస్తది.
రైట్.
సరే, నెక్స్ట్ ఇది వచ్చి మనం ఉప్పు గురించి చెప్పాము. ఆహ్, ఇంకొకటి ఇప్పుడు మనవి అంటే దాన్ని తెలుగులో ఏం తెలియదు. నెల్లికాయని అంటారు.
నెల్లికాయ.
నెల్లికాయనంటే పెద్ద నెల్లికాయ మనం ఈయనకు కూడా ఇస్తారు చూడండి. కనక వర్షం వచ్చింది చూడండి. కనకధార స్తోత్రం ఉసిరికాయ.
ఆ ఉసిరికాయ ఉసిరికాయ. హా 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 హా.
ఆ! అది. సో, యాక్చువల్‌గా అది వచ్చి ఏందంటే ఒక్కటిగా తీసుకొచ్చి అసలు వాళ్ళకేందంటే ఆకలి భిక్షం పెట్టమని అడిగితే ఇచ్చిండ్రు.
అవును. ఏ- ఏమీ లేకపోతే అది ఇచ్చింది, ఎండిపోయింది మళ్ళీ <laughs> ఎండిపోయిన ఉసిరికాయ.
ఆ! ఉసిరికాయ. ఉసిరికాయ ధనవశ్యం ఇస్తది. సో, అది ఎప్పుడైనా కానీ దాన్ని చాలా మందులు పికిల్స్ వేసి ఇంట్లో పెట్టేసుకుంటారు.
పెడతారు.
ఆ రోజు వేసుకోవడం చాలా మంచిది.
ఓ ఓకే.
పికిల్ ఏసుకోవడం ఆ రోజు.
అక్షయ తృతీయ రోజు అయితే.
అసలు ఆ!
ఓ ఓకే ఓకే.
తర్వాత బయట షాప్‌లోంచి కూడా ఒకవేళ చేయడానికి వీలు కాకపోతే కూడా ఆ ఉసిరికాయతో ఉన్న పికిల్ అసలు కొనుక్కొనొచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు.
తెచ్చుకుని.
సో, అది ఇంకా మంచిగా ఉంటుంది.
రైట్ రైట్ రైట్.
అట్లా లేకపోతే మామూలుగా ఉసిరికాయ దొరుకుతది కదా!
హా హా.
షాప్‌లో. అవి కూడా తెచ్చి పూజ రూమ్‌లో పెట్టి అసలు మొక్కోవచ్చు. ఎందుకంటే దానికి అసలు అప్పుడు కూడా చూడండి ధన వశ్యం వచ్చింది జస్ట్ అది ఒక వాళ్ళకొక ఇవ్వడం వల్లనే అంతే.
ఇవ్వడం వల్ల
అది మనం కొనుక్కోవచ్చు. నెక్స్ట్ దానం ఇస్తే ఇంకా మంచిది.
ఎవరికైనా దానం కూడా చేయొచ్చా ఉసిరికాయ దానం?
మంచిది. సో, ఎప్పుడైనా దానం ఇచ్చిన దాని వల్లనే కదా!
మీదే కదా.
వాళ్ళకి వాళ్ళకి అంత
అదే. మరి ఆ రోజు ప్రత్యేకించి అక్షయ తృతీయ రోజు ఉసిరికాయ దానం చేయడం అనేది హా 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 రైట్
దానం చేయడం కూడా మంచిది మా. ఇవ్వచ్చు, తప్పేం లేదు. అట్లా చేయండి. తర్వాత ఉప్పు తెచ్చుకొని ఇంట్లో పెట్టొచ్చు.
రైట్
అసలు మా వల్ల గోల్డ్ కొనుక్కోవడం వీలు కాలే కాలేదనే వాళ్ళు, లేదు గోల్డే కొనుక్కుంటామంటే కూడా వెళ్ళి ఆ రోజు కొనుక్కోవచ్చము. అయితే మీరు చూడండి, ఈ ఇయర్ కొన్నారా, నెక్స్ట్ ఇయర్ లోపల ఎంత డెవలప్ అయ్యారో కూడా మీరు చూడవచ్చు.
అనేది అబ్జర్వ్ చేయాలి.
ఆ! చూడండి. ఎందుకంటే నాకు తెలిసి నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో ఒకామె అసలు ఆమె ఏం లేనప్పుడు చాలా కష్టంలో ఉన్నప్పుడు జస్ట్ ఆ ఒక్క రోజు వెళ్ళి అసలు ఆమె బయట నుంచి అప్పు తీసుకొచ్చినా ఆమె డబ్బులు అవి కొనుక్కుంది. జస్ట్ ఒక చిన్న రింగ్ ఏదో కొనుక్కుందంట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆమెకసలు ఎంతో గోల్డ్ బాగా కొనుక్కొని కలిసి వచ్చిందని చెప్పింది.
గ్రోత్ ఉంది. రైట్.
సో, ఎందుకంటే మనం ఒక విషయం చెప్పాలి.
ఎంతో కొంత నిజం లేకపోతే ఇంత ఎంత మార్కెటింగ్ చేసినా ఎప్పటికప్పుడు డౌన్ ఫాల్ అయిపోవాలి కదా.
ఆహ్ ఆ! అవును. అవును.
ఇప్పటికి లాస్ట్ ఇయర్ నాకు ఇంకా గుర్తుంది, అక్షయ తృతీయ రోజు నేనేం కొనడానికి వెళ్ళలేదు, కానీ ఏదో వెండి గిన్నె కొనడానికని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చూస్తే జనాలు ఏమిటి అని అప్పుడు గుర్తొచ్చింది, ఓహో ఈరోజు అక్షయ తృతీయ కదా అని.
<laughs>
అసలు జనాలు జనాలు ఎంత మార్కెటింగ్ చేసినా అందులో ఎంతో కొంత నిజం ఉంది కాబట్టి మాత్రమే ఇది ఇంకా సస్టైన్ అవుతుంది.
అవును. అవును. చెన్నైలో మిడ్‌నైట్‌లో కూడా కొనుక్కుంటారు. ఆ రోజంతా అసలు షాప్ క్లోజ్ ఉండదు.
<laughs>
<laughs> అసలు వాళ్ళది అసలు ఫుడ్ తిన్నారా లేదా అని కూడా తెలియదంటారు.
రైట్.
వాళ్ళ హస్బెండ్ అసలు తీసుకెళ్తే భార్యని, అయ్యో! మేము బయటనే ఉన్నామండి. ఆమె లోపల ఎళ్ళింది ఇంకా రానే లేదు.
ఓ చెన్నైలో కూడా ఉందా ఇది?
చెన్నైలో ఎక్కువ అసలు.
ఎక్కువ.
చేస్ ఆ! చెప్పాలంటే.
రైట్.
అందుకని ఎప్పుడైనా కానీ వీళ్ళకి ఆ రోజు కొనుక్కోవడం చాలా మంచిది. అసలు తప్పకుండా ఎళ్ళొచ్చు. ఓకేనా?
ఎంతో కొంత ఒక్క గ్రాము లక్ష్మీ రూపులు దొరుకుతూ ఉంటాయి, ప్రత్యేకించి ఆ రోజు అమ్ముతూ ఉంటారు.
హ్మ్. ఆ! దొరుకుతది. అవును. అవును.
హాఫ్ గ్రామ్ లోను లేకపోతే ఇంకా పావు గ్రామ్ లో కూడా అమ్ముతూ ఉంటారు.
హ్మ్. అవును. కరెక్టు.
శక్తి కొలది కొనుక్కుని అది అమ్మవారి దగ్గర పెట్టమంటారా, వేసుకోవచ్చా లక్ష్మీ రూపు అయితే?
అంటే తి ర లక్ష్మీ రూపంలో ఉన్నది డాలర్ లాగా ఉంటే కూడా ఏసుకోవచ్చేమో.
లోపల మనం పుస్తలకి వేసుకోవచ్చా?
ఆ! వేసుకోవచ్చు. ఏసుకోవచ్చేమో. లేదు కూడా ఇంటిలో కొని అసలు బీరువాలో క్యాష్ బాక్స్‌లో పెట్టి పెట్టవచ్చు.
పెట్టుకోవాలి.
అట్లా ఉంటే కూడా వస్తూనే ఉంటాయి మనకి ఇన్‌కమ్.
రైట్ రైట్ ఆ రోజు
మాక్సిమం ఇంట్లో పెట్టడం చాలా మంచిది.
రైట్ రైట్ సో అక్షయ తృతీయ అనేది ఖచ్చితంగా ఆ రోజు కొనుక్కోవటం అనేది చెయ్యొచ్చు. ఒకవేళ కొనుక్కోని పక్షంలో బాధపడాల్సిన అవసరం లేదు. కళ్ళుప్పు కూడా అమ్మవారికి ప్రతిరూపమే ఖచ్చితంగా.
అవును. అవును.
ఆ సో ఉప్పును కొనుక్కుని పెట్టుకోనమంటున్నారు, అలాగే ఉసిరికాయను కూడా దానం చేయమంటున్నారు.
అవును.
కాబట్టి డెఫినెట్ గా ఈ విషయాలు ఖచ్చితంగా చేసుకుని ఈ అక్షయ తృతీయ నుంచి ఖచ్చితంగా అక్షయంగా అదృష్టం మన వాళ్ళకి కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much madam. నమస్తే.
నమస్తే అమ్మ.